అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తల్లి దగ్గర రహస్యంగా అందిట, అమ్మా ఈ సంగతి తెలుసుకోవాలి, అయితే మనిద్దరి మధ్యనే ఉండాలి ఈ రహస్యం అని. తెలుగు భారతానికి ఇక్కడికి తేడా ఉంది. ఇది నాన్నగారికి చెప్పకూడదు. అది మహారాణులు మామూలు ఆడవాళ్లే భర్తలకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చాలా పెద్ద పెద్ద విషయాలు నడిపించేస్తూ ఉంటారు వాళ్ళు. మహారాణులు చేయడానికి ఏముంది, తప్పనిసరిగా వాళ్ళు చేయగలుగుతారు. దమయంతి తల్లి కూతురు ఇద్దరూ కలిసి వీళ్ళిద్దరూ ప్లాన్ వేశారట, పథకం వేశారట. నాన్నకు తెలియకుండా మనం ఈ పని చెయ్యాలి అందుకే దమయంతి. ఏమిటంటే అది, ఇది వరకు నన్ను తీసుకొచ్చిన సుదేవుడున్నాడే, ఆయన చాలా నేర్పరి. ఆయన ఈ పర్ణాదుడు కంటే కూడా కనుక్కోగలిగిన సామర్థ్యం బాగా ఉన్నవాడు. ఈసారి ఆయన్ని పంపిద్దాం ఇక్కడి నుంచి. కానీ తండ్రికి మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. ఏమిటంటే ఇక్కడ అతడు బయలుదేరి వెళ్ళాలి. చిన్నగా ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా రేపొద్దున్నే 24 గంటల సమయం ఉన్నదనగా రేపు దమయంతికి స్వయంవరము, ఆమె మళ్లీ వివాహం చేసుకోబోతోంది, నీకేమైనా కుతూహలం ఉంటే నువ్వు వెళ్ళి ప్రయత్నం చేయవచ్చు అని ఋతుపర్ణుడికి చెప్పాలి. ఇతడు నలుడనే సందేహం మనకి కలుగుతున్నది గనక ఇతడే నలుడైన పక్షంలో ఒక రోజులో అక్కడి నుంచి ఇక్కడికి గుర్రాలను తోలుకుని రథాన్ని తోలుకుని రాగలిగిన వాడు నలుడు తప్ప ఇంకొకడెవడు లేడు. అతడే నలుడైన పక్షంలో ఋతుపర్ణుడు బయలుదేరతాడు గనక తప్పనిసరిగా అతడు వస్తాడు, మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి తల్లి అంగీకరించాక మెదలకుండగా ఈ పర్ణాదుడి దగ్గరికి వచ్చి, అయ్యా మహానుభావుడు, నువ్వు గనక ఈ కార్యాన్ని సాధించి పెట్టావు అని ఆయనకు ఆయన ఊహించిన దానికంటే అధికముగా ధనం ఇచ్చింది. ధనేన అతీవ భామిని అన్నాడు. అంతా ఇంత కాదు, ఎంత ధనం ఇచ్చిందో ఆవిడికే తెలియదు. అంత ధనం ఇచ్చి మీ దయ వల్ల అతడు నలుడేమో అని అనుమానం కలుగుతున్నది గనక ఆ నలుడు వచ్చి మళ్ళీ మా ఇంట ఉంటే మీకు నేను ఇంతకంటే కూడా ఎక్కువ సన్మానం చేస్తాను అని చెప్పి ఆయన్ని సంతోషపెట్టి మెదలకుండగా పంపించేసింది. పంపించేసి సుదేవుణ్ణి రప్పించింది. రప్పించి ఇందాక తల్లితోటి చెప్పిన మాటలన్నీ కూడా చెప్పింది. యది సంభావనీయంతే గచ్చ శీఘ్రం అరిందమ సూర్యోదయే ద్వితీయం సా భర్తారం వరయిష్యతి. తెల్లారేటప్పటికి వెళ్ళి చెప్పు, మళ్లీ సూర్యోదయం అయ్యేటప్పటికి ఆవిడ భర్తను వరిస్తుంది, రేపు సూర్యోదయం వేళే స్వయంవరము అని కూడా చెప్పు అని దమయంతి అతనికి చెప్పి పంపించింది. నహిస జ్ఞాయతే వీరో నలో జీవతివా నవా. మరి అతడు నలుడు అవునో కాదో, నలుడు బతికున్నాడో లేదో మరి మనకి తెలియదయ్యే అని కూడా ఈ సుదేవుడితో చెప్పింది. సరేనన్నాడు. ఇతను ఇక్కడి నుంచి అలాగే బయలుదేరి వెళ్ళాడు. సరిగ్గా దమయంతి చెప్పినట్లుగా ఋతుపర్ణుడికి చెప్పాడు. అస్మదర్థే భవేద్వాయం ఉపాయశ్చింతితో మహాన్ నృశంసంబత వైదర్భి భర్తృకామాపస్విని. ఎప్పుడైతే అతడి దగ్గరికి వెళ్ళి చెప్పాడో ఋతుపర్ణుడు నలుడు కబురు పెట్టాడు, బాహుకుడికి కబురు పెట్టాడు. ఏమయ్యా, దమయంతికి స్వయంవరంట, నాకు కబురు వచ్చింది, మనం తెల్లారేటప్పటికి అక్కడ రాత్రి అయ్యేటప్పటికి, తెల్లారేటప్పటికి కాదు అన్నట్టు రాత్రి అయ్యేటప్పటికే మనం అక్కడికి చేరుకోవాలి, మరి రథాన్ని నువ్వు ఏర్పాటు చెయ్యి, ఏ గుర్రాలైతే బాగుంటాయో వాటిలో నువ్వే ఎన్నిక చేయవలసింది అని చెప్పాడు. సరే అని రాజుగారితో చెప్పి బాహుకుడు యువతలకు వచ్చాడు. గుండె బదులైపోయింది ఇతనికి ఏకంగా. దమయంతి మళ్లీ స్వయంవరమా, మళ్లీ వివాహం చేయడానికి చేసుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తోందా? ఇది అస్వదర్థే భవేద్వా అయం ఉపాయ చింతిత. ఇది నిస్సందేహంగా నన్ను కనిపెట్టడానికి చేసిన ఉపాయమే అయి ఉంటుంది.
ఏమో అలాగే అనుకోమని ఎవరు చెప్పారు? దమయంతి మనస్సు మారిపోయిందేమో, ఒకవేళ చాలా కఠినంగా వ్యవహరిస్తోంది దమయంతి. మళ్ళీ వివాహం చేసుకున్నాను. అవును, నేను నీచుల్లా ప్రవర్తించాను, ఆమెను మోసగించాను, ఆవిడ ఇలా చేస్తే మాత్రం తప్పే ఉంది, అందుకోసమే చేస్తోందేమో, నా కోసం దుఃఖపడి దుఃఖపడి ఇక నిరాశ చేసుకుని బతికుంటే ఈ వాటికి వచ్చి ఉండకపోతాడా అని కూడా అనుకుందేమో ఆమె. అన్న ఇలా చేస్తుందా, నన్ను కనుక్కోవడం కోసం కాకపోతే ఇలా చేయదు అని మళ్ళీ ఇంకో మాట, సాపత్యాచ విశేషత, పిల్లలు కూడా ఉన్నారయ్యే, పిల్లలు లేకపోతే ఒకవేళ చేసి ఉండేదేమో, పిల్లలు కూడా ఉన్నారు కదా, అలాంటప్పుడు ఇలా చేస్తుందా? యదత్ర సత్యం వా అసత్యం గత్వా వేత్స్యామి నిశ్చయం. ఇది ఒక అందుకు మంచిది అయింది, మనం కూడా వెళ్లే అవకాశం లభించింది, నువ్వే రథం తోలాలి అన్నాడు రాజుగారు. ఇది నిజమో అబద్ధమో అక్కడికి వెళ్ళాకే తెలుసుకుందాము, ఈ లోపల ఇంత కష్టపడ్డం ఎందుకు? ఋతుపర్ణస్య వై కామం ఆత్మార్థంచ కరోమ్యహం. స్వామి కార్యం స్వకార్యం రెండూ కలిసి వస్తాయి. ఋతుపర్ణుడు పనిచేసి పెట్టినట్టుగానూ అవుతుంది, ఇది అసలు దమయంతి ఉద్దేశం ఏమిటో తెలుసుకోవడం కూడా మనకి సాధ్యం అవుతుంది అని ఇలా నిర్ణయించుకుని రథశాలలోకి వెళ్ళి అశ్వశాలలోకి వెళ్ళి మొత్తం గుర్రాలన్నింటినీ వెతికాడు. ఏ గుర్రాలు నచ్చలేదు. ఒక 4 గుర్రాలు మాత్రం దొరికాయి. ఆ నాలుగింటిని తీసుకుని వచ్చాడు, రథానికి ఏర్పాటు చేశాడు. ఈయన గారు తీరుబడిగా కాసేపు దమయంతి కోసం స్వగతంలో విచారం చేసి ఆ తర్వాత ప్రతి గుర్రాన్ని వెతికి 4 గుర్రాలను ఏరుకుని తీసుకుని వచ్చేటప్పటికి ఋతుపర్ణుడు కంగారెత్తిపోతుంది. ఇక్కడి నుంచి అత్తారింటికి పెడితే రైల్లో పరిగెత్తడం ప్రారంభించట వెంకటపు అల్లుడు ఒకడు. ఎందుకురా పరిగెడుతున్నావంటే రైలు మెల్లిగా నడుస్తుంది, నేను అత్తారింటికి వెళ్ళాలి సాయంకాలానికి అంటట్టు వాడు. నువ్వు పెట్టులో పరిగెడితే రైలు ముందరకు పెడుతుందా అంటారట ప్రయాణికులు. మీరు ఏమనండి, నాకు నా అత్తారింటికి వేళకు వెళ్ళడం ముఖ్యంగానే మీకేం, మీరు ఎన్నైనా చెబుతారంటట్టు వీడు. ఇవి అలా ఉంది ఋతుపర్ణుడు సంగతి. ఈయన గారు కూడా ఇక్కడ ఇంత కంగారుగా ఉన్నాడు. ఏమిటయ్యా ఇంత ఆలస్యం చేస్తావు అన్నాడు. ఈ ఆలస్యం కాదులేండి, ఇదిగో రథం సిద్ధంగా ఉంది, ఎక్కొచ్చును అన్నాడు. చూసేటప్పటికి మతి అయిందట ఋతుపర్ణుడికి. మతిపోవడమే కాదు, కష్టం కూడా వేసింది అన్నాడు. కంగారు పడుతూ ఏమి గుర్రాలని వచ్చి చూసేటప్పటికి కోపం వచ్చింది. బక్కచిక్కిపోయి ఉన్నాయట అవి. వాటి తలకాయలు చూస్తేనేమో ఇంతంత పొడుగున్నాయట, దవడలు చూస్తేనేమో ఇంకా అంతంత పెద్దవిగా ఉన్నాయట. ఆ గుర్రాలను చూస్తే ఎవడికి ఆ రథం ఎక్కబుద్ధి వేయదు. అలాంటి గుర్రాలను నాలుగింటిని ఎన్నిక చేసి నలుడేమో తీసుకుని వచ్చి పెట్టాడు. ఏమిటయ్యా వెళ్ళేదేమో స్వయంవరానికి, సాయంకాలానికి చేరుకోవాలి, బోరుడు దూరం ఉంది, ఈ గుర్రాల నన్ను తీసుకుని వెళ్ళి ఉఫ్ఫంటే ఎగిరిపోయేటట్టుగా ఉన్నాయి అన్నట్ట.
అన్నాడప్పటికీ నలుడు చెప్పేటప్పుడు కించిత్ కోప సమన్విత, రాజుగారికి కొంచెం కోపం వచ్చి ఈ మాట అన్నాడు అని నలుడు గ్రహించాడు. గ్రహించి అప్పుడు ఆ అశ్వశాస్త్రానికి సంబంధించిన ఇదిగో ఇక్కడ మొహం మీద ఈ సుడుంది, అక్కడ ఆ వక్షస్థలం మీద 4 సుళ్ళు ఉన్నాయి, ఆ పక్కన 2 ఉన్నాయి, ఈ పక్కన 2 ఉన్నాయి, వక్షస్థలం మీద 2, ఆ పక్కన 2 ఉన్నాయి, ఈ పక్కన 2 ఉన్నాయి, ఇలాంటి లక్షణాలు మొత్తం 12 సుడులు ఉన్నాయట. ఈ రకమైన సుడులు ఉన్నటువంటి గుర్రములు ఎంత వేగంగా వెళ్ళమన్నా పెడతాయి అని ఆయనకి వివరించి చెబితే అని అంతా అని ఇంకో మాట అన్నట్ట. సేవాధర్మంలో ఉండే రహస్యం ఏం చేస్తే బాగుంటుందో అసిస్టెంట్కి తెలుస్తుంది, కానీ ఆఫీసు హెడ్ ఏమో వాడు ఇంకొకలా అనుకుంటూ ఉంటాడు. ఇతడు తను ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పకుండా ఉండలేడు. చెప్పిన తర్వాత ఇలాగే చెయ్యండి అని అంటే వాడి కోపం వస్తుందని తెలుసు. మనకు తోచింది మనం చెప్పాలి, కానీ నిర్ణయం చేయాల్సిన వాడు వాడు పని పాడైతే మనకేం, కాకపోతే మనకేం అని చివరికి ఏమంటాడంటే మీరు ఏం చేయమంటే అది చేస్తాను అంటాడు. నలుడు కూడా ఇంత వివరించి ఈ గుర్రాలే ఉండడం ఎందుకు అవసరమో చెప్పి చెప్పి చివరికి అన్నట్ట, యాన్ అన్యాన్ మన్యసే రాజన్ గురుహి తాని యోజయామితే అన్నాడు. మీరు గట్టిగా కాదు కూడదు, ఈ గుర్రాలు వద్దు, వేరే గుర్రాలను కట్టమంటే మీ గుర్రాలు మీవి మీకు తెలిసి ఉండాలి, మీరే గుర్రాలు కట్టమంటే ఆ గుర్రాలను రథానికి కడతాను అన్నాడు. అంటే అప్పుడు ఋతుపర్ణుడికి వచ్చిన కోపంతో పాటు ఉరుముత్తనం కూడా వచ్చినవాడు. త్వమేవ హయతత్వజ్ఞ కుశలోహ్యసి బాహుగా యాన్ మన్యసే సమర్థాంస్త్వం క్షిప్రం తానేవ యోజయ. నీకే తెలుసు కదా గుర్రాలను గురించి బాగా తెలిసింది నీకేనయ్యే, అంచేతను మళ్ళీ నా నెత్తి మీద ఎందుకు, నువ్వు వేటిని కడితే బాగుంటుంది అనుకుంటావో వాటినే కట్టు అన్నట్టు ఆయన. సరే అన్నాడు. కట్టే ఉన్నాను కదా ఎక్కండి అన్నాడు. ఎక్కండి అన్నాడప్పటికి ఈయన కాలు వేసి రథం ఎక్కాడో లేదో అవి మోకాళ్ల మీద పడిపోయేట ఆ గుర్రాలు. చూసారా ఎంత ఓపికగా ఉన్నాయో అని మళ్ళీ ఋతుపర్ణుడికి ఇంకొకసారి కష్టం వచ్చిందిట. తతో నరవర శ్రీమాన్ నలో రాజా సాంత్వయామాస తాన్ అశ్వాన్ తేజోబల సమన్వితాన్. మెల్లిగా దగ్గరికి వెళ్ళి వాటిని దువ్వి ఏ విధంగా వాటిని లాలిస్తే అప్పుడు అవి సరిగ్గా ప్రవర్తిస్తాయో అలాగా లాలించి వచ్చి పగ్గాలు పుచ్చుకుని రథం ఎక్కి కూర్చున్నట్టు. ఈయన గారు మాత్రం ఏం మాట్లాడలేదు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.